ఆరోగ్యాభిలాషులందరికీ నమస్కారం. ఈరోజు సంజీవిని ప్రకృతి ఆశ్రమం ఇంకొక ఆరోగ్యాస్త్రంతో బయటకు వచ్చింది, మీ ముందుకు వచ్చింది. ఇంకా జబ్బులు పరారు, ఒక అస్త్రం వచ్చిందంటే ఏ జబ్బు అయినా పరారు అవుద్ది. చూద్దాం, దాని గురించి మాట్లాడుకుందాం. మనకు నొప్పులు వస్తాయి కదా, నడు నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు, ఏ నొప్పులైనా సరే మనకు నొప్పులే అంటే దీని బాడీ గురించి చెప్పేటప్పుడు మా దగ్గరికి శని ఆదివారాల్లో జరిగేటువంటి సదస్సులో చాలామంది అడుగుతారు, సార్ నాకు ఇక్కడ బాడీలో ఈ కీలు సౌండ్ వస్తుంది, లేకపోతే ఈ చేయి లేపినప్పుడు సౌండ్ వస్తుంది అని చెప్తారు. సౌండ్ వస్తే పట్టించుకోవద్దు, బాడీ మ్యూజిక్ ఇస్తుందని అనుకోవడమే, దాన్ని పట్టించుకునే వద్దు. కానీ ఎక్కడైనా చిన్న నొప్పి వస్తే మాత్రం దాన్ని పట్టించుకోవాలి. ఎందుకంటే బాడీ లోపల జరిగేటువంటి మెకానిజమ్స్ మనకు అర్థం కాకపోతే మనకు అర్థం చేయడానికి బాడీ క్రియేట్ చేసేది నొప్పి. కాబట్టి చిన్న నొప్పిని కూడా వదలవద్దు. అందుకని ఎటువంటి నొప్పి వచ్చినా మనం ఏం చేస్తాం, యూజువల్గా పెయిన్ కిల్లర్స్ వాడతాం. పెయిన్ కిల్లర్స్ అంటే ఆ వచ్చినటువంటి పెయిన్ని సబ్సైడ్ చేస్తాయి అవి. ఆ సబ్సైడు ఎవరికో డబ్బులు ఇచ్చి మనం చేయడం ఏంటంటే మనం చేసుకుందాం ఇంట్లో. ఇటువంటి ఇంతకుముందు వీడియోస్ మనం కొన్ని కొన్ని చిట్కాలు చెప్పాము. ఈరోజు చెప్పబోయేటువంటి చిట్కా వలూక స్వేద అంటాము. వలూక స్వేదం అంటే మనకు ఇసుక దొరికితే చాలు, ఏం అవసరం లేదండి, దీనికి ఎటువంటి మెడిసిన్ అక్కర్లేదు, ఇసుక తెచ్చుకోవాలి. వలూక స్వేద తీసుకుంటే స్వేద రంధ్రాలు ఓపెన్ అవుతాయంటారు, బాడీ టాక్సిన్స్ క్లియర్ అవుతాయి, అక్కడికి బ్లడ్ ఫ్లో, రక్త ప్రసరణ ఎక్కువ పెరుగుతుంది అంటారు. అద్భుతం. మీరు ఇలా పెట్టి ఇలా అప్లై చేసి తీసేలేక కొంత నొప్పి పోతూనే ఉంటుంది. ఎన్నిసార్లు అప్లై చేసి తీస్తే అంత నొప్పి లాగేస్తూ ఉంటుంది. అద్భుతమైన చికిత్స అండి. మీరు అప్లై చేసినప్పుడు అలా అక్కడ బ్లడ్ సర్క్యులేషన్ పరుగులు తీయాల్సిందే. తీసి అక్కడ ఉన్నటువంటి లాక్టిక్ యాసిడ్ పూల్ ఏదైతే ఉంటుందో దాన్ని మొత్తం డ్రైన్ చేసి అక్కడి నుంచి ఎవాపరేట్ చేస్తుంది. మీ ప్రాబ్లం సాల్వ్. అది ఎవాపరేట్ అయిందంటే మీ ప్రాబ్లం కూడా ఎవాపరేట్ అయినట్టే, ఆవిరైపోయినట్టే. బయట డాక్టర్ల దగ్గరకు లేకపోతే మెడిసిన్స్కో పెట్టి మీ డబ్బులు ఎవాపరేట్ చేసుకునే దానికన్నా ఉన్నటువంటి జబ్బును ఎవాపరేట్ చేసుకుందాం, సరేనా? చిన్న ఇసుకను సంపాదిస్తే చాలు, ఎక్కడైనా దొరుకుతుంది. పట్టణాలు, నగరాలు, పల్లెలు ఎక్కడ ఏమక్కర్లేదు, జస్ట్ ఏ ప్లేస్లో అయినా ఇసుక దొరుకుతుంది. అందుకని ఒక క్లాత్ తీసుకోవాలి. ఓకే, మీరు ఇసుక, మంచి ఇసుక, కాకపోతే దాంట్లో మరీ మెత్తాడిది కాదండి, కాస్త రాళ్ళలాగా ఉండేది, పెద్ద పెద్ద లావుగా ఉండేది ఇసుక తీసుకొని దాన్ని గట్టిగా మూట కట్టేసేయండి. ఓకే, దాంట్లో వీలైతే కొంచెం కర్పూరం వేయొచ్చు, లేకపోతే అది వేయకపోయినా నష్టం లేదు. ఉత్త ఇసుకే అనుకోండి, ఉత్త ఇసుకని మూట కట్టేసి దాన్ని పక్కన ఒక పెంకు లాంటిది ఏదైనా పెట్టుకోవాలి. ఓకే, మంట పెంకు. మీకు ఎవరికైతే నొప్పి ఉందో ఆ పర్సన్ పడుకున్న తర్వాత ఈ మూటని దాని మీద పెట్టి వేడి చేయాలి. వేడిగా ఉన్నప్పుడు ఎక్కడైతే నొప్పి ఉందో అక్కడ పెట్టాలి. కాపడం పెట్టడమే. సో ఈ పెంక మీద వేడి చేయాలి, పెట్టాలి. మనం బట్టతో నీళ్ళలో ముంచి కాపడం ఎలా పెడతామో అలాగే దీన్ని పెట్టాలి. కాకపోతే ఇది డ్రై ఫర్మెంటేషన్ అంటాం దీన్ని. సో దీన్ని ఇక్కడ హీట్ చేయాలి, కానీ కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎక్కువ హీట్ చేస్తే బట్ట చిరిగిపోతుంది. అందుకని ఒక 2-3 లేయర్స్ ఉండేటట్టు చూసుకోండి. మంచి గట్టిగా ఉండేటువంటి బట్ట వేయాలి, కొంచెం వేడి కావాలి అంతే. కాకపోతే ఒకటి గుర్తుపెట్టుకోండి, మరీ హీట్ అయ్యి కొత్తగా పెట్టేశారనుకోండి, అది మీకు అర్థం కాకపోతే వాళ్ళకి కాలిపోయేటువంటి ఛాన్స్ ఉంటుంది. అందుకని ఎప్పుడైనా సరే హీట్ చేసిన తర్వాత ముందు మీ చేతికి పెట్టుకోవాలి. చేతికి పెట్టుకొని ఓకే అనిపిస్తే తర్వాత ఎవరికైతే పెట్టాలో, ఎక్కడైతే ఏ జాయింట్కి అయితే పెట్టాలో అక్కడ పెట్టేయండి. ఓకే, ఫ్రీగా దొరకకపోతే కొనవచ్చండి, ఒక 5 రూపాయలు ఇస్తే ఇస్తారు మనకు. సో ఆ ఇసుకని మనం మూట కట్టేసి దాన్ని వాడుకోగలిగితే ఎవరికి, చిన్న పిల్లల దగ్గర నుంచి ముసలి వాళ్ళ దాకా ఎవరికి ఎప్పుడు ఏ నొప్పి వచ్చినా, ముఖ్యంగా ఏ జాయింట్ పెయిన్ వచ్చినా, నీ పెయిన్స్ కావచ్చు, లేకపోతే మెడ నొప్పి, నడుము నొప్పి, ఏ పెయిన్కైనా దీన్ని ధైర్యంగా వాడేయచ్చు. ఎటువంటి ఆయిల్ అప్లై చేయొద్దు. ఇది డ్రై ఫర్మెంటేషన్ అంటాం దీన్ని. దీన్ని మా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో బాగా దీర్ఘకాలం నుంచి సఫర్ అయ్యేటువంటి నొప్పులకి ఈ వలూక స్వేదం మేము ఇస్తాం. దీనివల్ల రిలీఫ్ చాలా బాగుంటుంది, అద్భుతమైన రిజల్ట్స్ ఉంటాయి. దీన్ని వాడుకోండి. బొబ్బలు ఎక్కిపోతాయి. అలా కాకుండా ఇలా మూమెంట్లో ఉంచాలి ఎప్పుడు. దాని మూమెంట్లో ఉంచితే అక్కడ ఉన్నటువంటి మజిల్స్ కూడా రిలాక్స్ అవుతుంటాయి, మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రాకుండా జరుగుతుంది. ఇసుకే కదా అని చెప్పి ఎలా పడితే అలా వాడామనుకోండి, దానివల్ల వచ్చేటువంటి సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. కాబట్టి దీన్ని ఈ విధంగా వలూక పిండ స్వేదం అనేది చేయడం అనేది గత 20 సంవత్సరాలుగా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఎన్నో కేసులకు మనం అప్లై చేయడం జరుగుతుంది. కేవలం దీన్ని ఒక్కదాన్ని అప్లై చేసే చాలండి, 15-20 రోజుల్లోనే లేచి కూర్చుంటారు. పర్సన్ నడవలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు, బ్యాక్ పెయిన్తో అస్సలు కదలలేని పరిస్థితిలో ఉన్నవాళ్ళు కూడా జస్ట్ వలూక పిండ స్వేద కొంచెం కొంచెం ఆయిల్ అప్లై చేసేసి ఈ ట్రీట్మెంట్ ఇచ్చామంటే చాలు, వాళ్ళు ఈజీగా వచ్చేస్తే నొప్పులు తగ్గిపోతూనే ఉంటాయి. ఒక 3-4 రోజులు అనేది కంటిన్యూస్గా ఇవ్వంగానే నాకు నొప్పి తగ్గిపోయింది సార్ అని చెప్పి చెప్తారు. అంత ఎఫెక్టివ్గా ఉంటుంది ట్రీట్మెంట్. ఇటువంటి అద్భుతమైనటువంటి ట్రీట్మెంట్ సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఎన్నో ఉన్నాయి. దాన్ని మీకు అందరికీ పరిచయం చేయడానికే ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాము. దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాము చెప్పడం, కానీ అది ఎలా ఉంటుందో ఒకసారి చూపించండి సార్ అని చెప్పి చాలామంది కామెంట్లలో అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పి ఈ థెరపీ మీకు చూపించడం జరిగింది. సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో ఇటువంటి ఎన్నో రకాల ట్రీట్మెంట్స్, ఎన్నో రకాలైనటువంటి జబ్బులకు ఉంటాయి. మీకు వచ్చేటువంటి ప్రాబ్లం ఏదైనా సరే దానికి ఏ ట్రీట్మెంట్ ఇస్తే తగ్గుతుంది, ఎన్ని రోజులు ఇవ్వాలి అనేది డిసైడ్ చేసి ఖచ్చితంగా రిజల్ట్ ఆ ప్రాబ్లం నుంచి మిమ్మల్ని బయటపడేసేటువంటి మార్గాలు ఎన్నో ఉన్నాయి. అందులో ఇటువంటిది ఇది ఒకటి మీకు నచ్చిందని అనుకుంటాను. వలూకపిండ స్వేద ఇసుకతో ఎలా మనం కాపడం పెట్టుకోవాలి అని చెప్పి డౌట్లు ఉన్న వాళ్ళందరికీ డౌట్లు క్లియర్ అయిపోయాయని నేను అనుకుంటాను. మీ స్నేహితులు ఎవరైనా ఇదే డౌట్తో ఏదైనా ఉంటే వాళ్ళకు కూడా ఈ వీడియో ఫార్వర్డ్ చేయండి, వాళ్ళకు కూడా అర్థమవుతుంది. ఇంకా ముఖ్యంగా సంజీవిని ప్రకృతి ఆశ్రమంలో తీసుకునేటువంటి ట్రీట్మెంట్స్కి ఇన్సూరెన్స్ కూడా కవర్ అవుతుంది. అంటే మీరు ట్రీట్మెంట్ తీసుకుంటే మీకు ప్రైవేట్ ఇన్సూరెన్స్ కంపెనీ నుంచి మెడికల్ పాలసీ ఏదైనా ఉంటే, హెల్త్ పాలసీ లాంటిది ఉంటే మీ మనీ రీఎంబర్స్మెంట్ అయిపోతుంది. కొన్ని ప్రైవేట్ కంపెనీస్ క్యాష్లెస్ కూడా ఇస్తున్నాయి సంజీవినిలో, వివరాలు తెలుసుకోవచ్చు. NABH accredited hospital Sanjeevini ప్రకృతి ఆశ్రమం రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న ఏకైక NABH accredited hospital Sanjeevini మాత్రమే.